నా పేరు నాజుని, నాది పూతలపట్టు. గత జనవరి నుంచి డిమార్ట్లో క్యాషియర్గా వర్క్ చేస్తున్నాను. తిరుపతికి చెందిన వినయ్ అనే అబ్బాయి డిమార్ట్కి వచ్చి పోతుండగా పరిచయం అయ్యాడు. దాని తర్వాత నేను ఎక్కడున్నానో తను తెలుసుకొని అక్కడికి రావడం చేస్తున్నాడు. నేను నిన్ను తప్ప నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకున్నాను అని చెప్పి అలా అని ఆరు నెలలు ఏడు నెలలు నాతో ఉండి కావాల్సినప్పుడు హోటల్ తీసుకొని వెళ్ళి మూడు గత గత పదిహేను రోజుల ముందు ఒక నెల ముందు మూడు నెలలు ప్రెగ్నెన్సీ కూడా ఉన్నాను. అప్పుడు కూడా ఈస్ట్కి వెళ్తే కూడా వాళ్ళు కంప్లైంట్ పెడితే రాసుకోమని చెప్పారు, రాసుకున్నారు. మళ్ళీ ఈ అబ్బాయి కంప్లైంట్లు ఏమొద్దు, నేను నిన్ను తప్ప ఇంకెవరిని చేసుకోనని చెప్పి తీసుకొని వచ్చి మళ్ళీ అలానే చేస్తున్నాడు. ఇప్పుడు గత సోమవారం పెళ్లి చేసుకొని ఇప్పుడు నాకు నువ్వు అవసరం లేదని చెప్పి ఫోన్ పగలగొట్టేశాడు. ఫొటోస్ అన్నీ దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారంటే అవసరం లేదు, పోలీసు వాళ్ళ దగ్గర పోయినా న్యాయం జరగడం లేదు, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా న్యాయం జరగడం లేదు. దాని ద్వారా నేను ఇక్కడికి వచ్చి మీకు సమాచారం చెప్పబడుతున్నాను.
అబ్బాయి పేరు ఏం పేరు? ఆ అబ్బాయి ఏం పని చేస్తాడు?
అబ్బాయి వినయ్, అబ్బాయి పేరు వచ్చి వినయ్ కుమార్, ఎంఆర్ పల్లు అను స్టైల్స్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు.
ఎన్నాళ్ళుగా మీకు ఆ అబ్బాయికి పరిచయం?
ఎనిమిది నెలలుగా
ఎలా పరిచయం అయ్యాడు?
డిమార్ట్లో వర్క్ చేస్తుంటే వచ్చిపోతున్నాడు.
అంటే అతను డిమార్ట్లో పనిచేశాడు,
నేను డిమార్ట్లో వర్క్ చేస్తుంటే అబ్బాయి సరుకులు తీసుకోవడానికి వచ్చిపోతున్నా పరిచయం అయ్యాడు.
పెళ్లి చేసుకున్నారా మీరు?
సోమవారం మధ్యాహ్నము షాప్ ముందర కెమెరా లేని చోట తొడుకు వెళ్ళి బొట్టు కట్టేసి ఫోన్ ఇలా పగలు కొట్టేశాడు. ఫొటోస్ అన్నీ దీంట్లో ఉన్నాయనేసి.
ఫొటోస్ అవి
అవన్నీ కూడా అబ్బాయివే, ఫోటో కూడా అబ్బాయివే, చూడండి కావాలంటే ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పోలీసు వాళ్ళ దగ్గర పోతున్నా కూడా న్యాయం జరగలేదనేసి ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగలేదని వచ్చాను.
ఏమంటారు పోలీసులు?
పోలీసులు ఏమంటారు, కంప్లైంట్ పెట్టండి అంటారు. కంప్లైంట్ పెడితే పదహైదు రోజులు రిమాండ్లో ఉండి వచ్చేయాలనేసి వాళ్ళు ఇది. నాకు ఇక్కడ కూడా ఇది జరగకపోతే నేను అనిత దగ్గరికి, అనిత మేడం దగ్గరికి వెళ్ళి సమాచారం చెప్పబడి చేయగలుగుతానన్న.
పోలీసులు
ఇప్పుడు ఏమంటున్నాడు అతను?
అబ్బాయి ఇప్పుడు నాకు అవసరం లేదు, కట్టేసిన తర్వాత కట్టుంటే ఈ ఫొటోస్ మీరే చూడండి అన్న, రూమ్లో ఉన్నవి. పసుపు కొమ్ము కట్టాడన్న.
అంటే పోలీసులు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా,
అల్ అంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి చెప్తే అలిపిరికి వెళ్ళండి అని చెప్తారు. అక్కడికి వెళ్తే నైట్ టెన్ థర్టీ లెవెన్ దాకా కూర్చోబెడతారు. మళ్ళీ అర్జీ రాసిమంటారు, కానీ వాళ్ళు ఇంతవరకు రెస్పాన్స్ అయితే లేదన్న. సిఐ ఏమంటాడంటే కేసు పెట్టండి అంటాడు. కేసు పెడితే వాళ్ళు పదిహేను రోజులు బయట రావడానికి చూస్తున్నారు, కానీ లైఫ్ టైం అయితే అబ్బాయి ఉండాలి అంటాడు. బట్ వీళ్ళన్న వాళ్ళు మధ్యలో ఇచ్చేసి తప్పుడు సమాచారంతో ఇచ్చేసి అబ్బాయిని డైవర్ట్ చేస్తున్నారన్న.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు లేదా?
లేదన్న, ఈ అబ్బాయి విషయం తెలిసిన తర్వాత నుంచి అస్సలు సపోర్ట్ లేదన్న.
ఒకటే ఒంటరి పోరాటం.
అవునన్న, ఒంటరి పోరాటంతో ఇక్కడ నిలబడ్డా. ఇక్కడ కూడా నాకు న్యాయం జరగలేదంటే నేను ఇప్పటికిప్పుడే అంటే కూడా ఇది అయిపోయిన తర్వాత నేను తాడేపల్లికి వెళ్ళి అనిత మేడం కలిసిన ఇది నేను చెప్పగలుగుతా. డిప్యూటీ సీఎం దగ్గర వెళ్తానన్న.
ఈ మధ్య ఏదో ఆత్మహత్య చేసుకున్నా అని చెప్పి
ఈ మధ్య ఇట్లే సతాయిస్తుంటే పెట్రోల్ పోసుకుంటే ఆ అబ్బాయే స్నానం చేపించి షాప్లో హాస్టల్ తోడుకొని వచ్చి స్నానం చేసుకోరమ్మని చెప్పి బండి కూడా ఇచ్చేసి వెళ్ళి ఆ రోజు నైట్ కూడా మళ్ళీ గొడవలు జరిగి వాళ్ళ అమ్మ వాళ్ళని కొట్టడానికి, వాళ్ళ తమ్ముడైతే నేను చంపేసుకొని నేను జైలుకు పోతానని చేసి వాళ్ళ అన్న వాళ్ళు ఎగిస్తారని అన్నీ చేస్తున్నారు.
ఎక్కడ మా ఉండేది?
మీది సొంత ఊరు ఏదమ్మా?
సొంతూరు పూతలపట్టు అన్న,
ఆ అబ్బాయిది
ఆటో నగర్ అన్న.
ఇప్పుడు అందరి పైన పెట్టావు కేసు.
అందరి మీద పెట్టలేదు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న మీద పెడితే దానికి ఇంతవరకు యాక్షన్ లేదన్న. మీరే పోలీసు వాళ్ళు ఏమంటారు, కంప్లైంట్ పెట్టండి అంటారు, కానీ వాళ్ళు ఏమనేది రెస్పాన్స్ లేదు.
ఏమంటున్నారు ఏమంటున్నారు పోలీసు వాళ్ళు?
ఇప్పటికి ఈస్ట్లో ఆరు సార్లు వెళ్ళా, ఆరు సార్లు కూడా ఇట్లే తిప్పిస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు, లేదంటే నన్ను తప్పుడుగా మాట్లాడుతున్నారు.
పిలిపించినారా వాళ్ళని? కేసు పెట్టినారా?
ఆ అబ్బాయిని ఇంతవరకు పిలిపిలేదు. అలిపిరిలో టూ డేస్ నుంచి తిరుగుతుంటే కూడా అబ్బాయికి ఇంతవరకు కాల్ చేయలేదు. ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా అంటే ఒక ఆడబిడ్డ అన్యాయం అయిపోయిందని వెళ్తే కూడా న్యాయం చేయకపోతే అదేమన్నా పద్ధతి? నాకు ఇక్కడితో జరగకపోతే మాత్రము నా పోరాటం నేను ఒంటరిగా నేను సాధించుకోగలుగుతానన్నా.
ఏం చేస్తారు?
నేను డిప్యూటీ సీఎం సార్ దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అయితే చేస్తానన్నా.
చదువుకున్న అమ్మాయి ఎట్లా మనం మోసపోయారు?
అబ్బాయి నేను చేసుకుంటాను, నిన్ను తప్ప నేను ఎవరిని చేసుకోనని చెప్పి మొన్నటి దాకా కూడా నేను నీతోనే ఉంటాను, ఈస్ట్ సిఐ సార్ కూడా నేను చెన్నైకి తోడుకొని వెళ్ళిపోతాను పెళ్లి చేసుకోనని చెప్పి ఇట్లా చేస్తున్నాడు.
మీరు ప్రెగ్నెంట్ అమ్మా?
ఇప్పుడు టూ మంత్స్ ప్రెగ్నెన్సీ అన్న, సెకండ్ మంత్. మొన్న కూడా ఉన్నింది, దానికి టాబ్లెట్ ఇచ్చి అబ్బాయి ఇచ్చేసాడు అన్న. త్రీ మంత్స్ ఉండగా నేను ఈస్ట్లో వెళ్ళి కంప్లైంట్ పెట్టాను, దానికి టాబ్లెట్ ఇచ్చి తీపిచ్చాడు అన్న. దీంతో మీరే ఏదో ఒక న్యాయం చేసి ఈరోజు సాయంత్రం లోపల నా భర్తను నాకు చేరదేసి ఇది చేయండి అన్న.
పనిచేస్తామా?